మనం ఇప్పుడు సారంగపాణి మందిరంలో ఉన్నాము. ఇది ఆ, పంచరంగ క్షేత్రాల్లో ఒక రంగక్షేత్రము. ఈ మందిరము కుంభకోణంలోనే అతి పెద్ద, అతి ప్రాచీనమైనటువంటి మందిరం ఇది. ఇక్కడ చూసినట్లయితే స్వామివారు శయన భంగిమలో ఉంటారు. అసలు ఇక్కడ స్వామివారు ఎలా అవతరించారు అంటే మనందరికీ తెలుసు, పూర్వం భృగు మహర్షి కైలాసానికి అలాగే బ్రహ్మలోకానికి కూడా వెళ్ళినప్పుడు ఆయనకి ఆ అక్కడ ఆయన సంతృప్తి పడలేదు. అక్కడ నుంచి నేరుగా వైకుంఠానికి రావడం జరిగింది. వైకుంఠానికి వస్తే వైకుంఠంలో స్వామివారు ఆ, లక్ష్మీదేవి స్వామివారు యొక్క పాదాలు ఒత్తుతూ ఉంటే కనీసం భృగు మహర్షి వచ్చారు అన్నటువంటి సందర్భాన్ని కూడా ఆయన గుర్తించక గుర్తించినట్టుగా ఉండి స్వామివారు భృగు మహర్షిని చూడలేకుండా ఉన్నారు. ఆ సమయంలో భృగు మహర్షికి చాలా కోపం వస్తుంది. నేను గొప్ప ఋషిని, గొప్ప తపస్విని, నేను వస్తే కనీసం లెక్క కూడా చేయట్లేదని చెప్పి ఆయనకి చాలా కోపం వచ్చి స్వామివారి యొక్క వక్షస్థలం మీద, అంటే లక్ష్మీదేవి యొక్క స్థానం దగ్గర ఆయన తన్నడం జరుగుతుంది. ఇది చూసి లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వస్తే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చేస్తుంది. ఆ, అలాగే సముద్రుడు, లక్ష్మీదేవి యొక్క తండ్రి అయినటువంటి సముద్రుడు దగ్గరికి వచ్చేస్తుంది. ఆ లక్ష్మీదేవిని వెతుక్కుంటూ స్వామివారి వైకుంఠం నుంచి కిందకు వచ్చేయడం జరుగుతుంది. అలా స్వామివారి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ ప్రదేశంలో భూగర్భ శ్రీనివాసునిగా ఆయన తపస్సు చేయడం జరుగుతుంది. ఈ ప్రదేశంలో భృగు మహర్షి ఆ, ఆయన కూడా తపస్సు చేయడం జరుగుతుంది. ఆ భృగు మహర్షికి అయినా సరే స్వామివారు వైకుంఠం నుంచి వచ్చినా సరే కోపం చల్లారకపోవడంతో స్వామివారు ఇక్కడ అవతరించి ఆయన కోసం భూగర్భ శ్రీనివాసునిగా ఆయన కూడా ఇక్కడ తపస్సు చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రదేశంలో స్వామివారు ఆయన యొక్క భృగు మహర్షి యొక్క కోపాన్ని చల్లార్చడం కోసం సాక్షాత్ లక్ష్మీదేవిని పుత్రికగా జన్మించేలా చేస్తారు. ఈ ప్రదేశంలో ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరులో స్వామివారి యొక్క పత్ని అయినటువంటి, ధర్మపత్ని అయినటువంటి లక్ష్మీదేవి కమలవల్లి తాయారుగా ఆ కమల పుష్పముల్లో అవతరించడం జరుగుతుంది. ఇక్కడ అవతరించిన తర్వాత భృగు మహర్షి కోసం, భృగు మహర్షి మరల అంటే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఒక ఋషిగా ఆయన ఇక్కడ జన్మించడం జరుగుతుంది. ఆయన కోసం కమలవల్లి తాయారుగా అమ్మవారు ఇక్కడ జన్మించి ఆ భృగు మహర్షి యొక్క కోపాన్ని చల్లార్చడం కోసం స్వామివారి ఇక్కడ శయన భంగిమలో ఇక్కడ జన్మించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మందిరం అంతా కూడా ఏనుగులు, అలాగే ఒక రథం, ఏనుగులు రథాన్ని లాగుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది సాక్షాత్ వైకుంఠం నుంచి స్వయంగా మందిరంతో పాటుగా ఇక్కడ అవతరించడం జరిగింది. మనం ఎక్కడైనా చూస్తే మూల విరాట్ మాత్రమే అవతరిస్తారు, కానీ ఇక్కడ మందిరంతో పాటుగా రథంతో పాటుగా రథంతో పాటుగా వైకుంఠం నుంచి స్వామివారి ఇక్కడికి రావడం జరిగింది. హరే కృష్ణ.